దేవుడు నీతో విశాలమైన విషయాలు మాట్లాడవచ్చు, సుదీర్ఘమైన దర్శనాన్ని నీ హృదయంలో దేవుడు పెట్టవచ్చు, భవిష్యత్తులో ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తామని దేవుడు నీకు వాగ్దానం చేయవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, ప్రస్తుతం అందున్న పరిస్థితుల కొరకు ఖచ్చితంగా నువ్వు ప్రార్థనా పూర్వకంగానే ముందుకు వెళ్ళాలి. దేవుడు చెప్పాడు చేస్తాడని నీవు ఒక్కసారే పర్వతాల వైపు చూడకూడదు. ప్రస్తుతం అందున్న ప్రతి పరిస్థితి విషయమై చక్కగా ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన లేని జీవితం, దేవుడు చెప్పేశాడు అద్భుతం జరిగిపోద్ది, అదైపోద్ది, ఇదైపోద్ది అని ఊహల ప్రపంచంలో బ్రతకవద్దు. టైం పడుతుంది, దేవుడు చెప్పగానే అయిపోదు, టైం పడుతుంది. పదహారు సంవత్సరాల వయసులో యోసేపు గారికి దేవుడు వాగ్దానం చేస్తే ముప్పై సంవత్సరాల వయసులో సింహాసనం మీద కూర్చున్నాడు. ఈ మిగతా సంవత్సరాల కాల వ్యవధి నలిగిపోయాడు, విరగ్గొట్టబడ్డాడు. శ్రమల గుండా, అవమానాల గుండా, కన్నీళ్ల గుండా, భాష తెలియని వ్యక్తుల మధ్యలో నలిగిపోయాడు ఆయన. ఈ ఈ ఈ ఈ వ్యవధి అంతా ఏమవుతుంది? ఈ కాల వ్యవధిలో ఒక వ్యక్తి చేయవలసిన పనులు చెప్తున్నా. దేవుడు నీకు వాగ్దానం ఇచ్చినా, దర్శనం ఇచ్చినా, ప్రమాణం చేసినా, ఆ స్థాయి చేరుకునే ముందు ఈ గ్యాప్లో ఈ ఈ ఈ దేవుడు ఆ స్థాయికి తీసుకెళ్ళి ఈ ఈ వాగ్దానం చేసినప్పటి నుంచి సింహాసనం దాకా తీసుకెళ్ళే మధ్య కాలంలో నువ్వు చేయవలసింది ఏమిటి? అదే నువ్వు సింహాసనం ఎక్కుతావా లేదా అన్నది నిర్ణయిస్తుంది. ఈ మధ్యకాలం చాలామంది సులువుగా తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలాన్ని లోకాని కోసం లోకానికి ఖర్చు పెట్టేస్తున్నారు. ఎలాగంటే అలా జీవిస్తున్నారు. దేవుడు వాగ్దానం చేశాడుగా నెరవేర్చుకుంటున్నాడు అనుకుంటున్నారు. జాగ్రత్త, ఈ మధ్యకాలం నీవు పరీక్షా కాలంలో ఉంటావు. దేవుడు ఆ స్థాయిలో నిన్ను తీసుకెళ్లాలంటే మధ్యలో అనేక పోరాటాలు కూడా తీసుకెళ్తాడు, అనేక ఒత్తిళ్ళు కూడా తీసుకెళ్తాడు. నలిగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది, విరిగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది, మొక్కలు మొక్కలు చేస్తాడు.
ప్రేయర్కి వచ్చున్నాము, ఇంటికి వచ్చినాక చేస్తాం.
నేను చెబుతుంది నీకు అర్థమవుతుందా? ఆ స్థాయిలో నిన్ను తీసుకెళ్ళటానికి మొక్కలు చేస్తాడు, విరుస్తాడు. విరవబడితేనే ఒక ఉన్నతమైన స్థాయిలో నువ్వు వెళ్తావు. ఈ మధ్యకాలం అంతా నిన్నేం పూలబాటలో దేవుడు నడిపించడు, భయంకరమైన పోరాటాలు మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది. యోసేపు కలగన్నాడు, ఓసారి చెప్పాడు, మళ్ళీ కలగన్నాడు, రెండోసారి చెప్పాడు, అంతే, గుంటలో పడేసాడు. ఆహారం తీసుకెళ్ళి నుండి గుంటలో పడేసాడు. తిరుగు మళ్ళీ తన తండ్రి యొద్దకు వెళ్ళా ఐగుప్తుకి అమ్మేశాడు. అక్కడి నుంచి ఎటెటో వెళ్ళాల్సి వచ్చింది జీవితం. సింహాసనం ఎక్కింది ఎక్కిందాక అర్థం కాదు. దేవుడు నీకు వాగ్దానం చేసినప్పుడు, వాగ్దానం చేసినప్పటి నుండి సింహాసనం ఎక్కేదాకా ఈ మధ్య కాలంలో ఉండే పోరాటాలు వర్ణింపలేనివి. అసలు నీ ఊహలకు కూడా అందరూ ఏంటి నా జీవితం ఇలా ఇలా అయిపోతుంది, ఏంటి నా పరిస్థితులు ఎలా ఉన్నాయి? దేవుడు వాగ్దానం చేశాడు కదా, గుర్తుపెట్టుకో. దేవుడు వాగ్దానం చేసిన తర్వాత నీకు తెలియకుండా నువ్వు గాఢాంధకారంలో ప్రయాణం చేయాల్సి వస్తుంది, కటిక చీకట్లో ప్రయాణం చేయాల్సి వస్తుంది, నీకు తెలియని పరిస్థితులు గుండా, పోరాటాల గుండా నువ్వు ప్రయాణం చేయాల్సి వస్తుంది. చివరికి ఎంత భయంకరంగా ఉంటుందంటే దేవుని వాగ్దానాలను కూడా అనుమానించవలసిన పరిస్థితి వచ్చేస్తుంది. చివరికి దేవుడు వాగ్దానం చేశాడు, నాకు అన్యాయం చేసేసాడు, నా జీవితం నాశనం అయిపోయింది, నా జీవితం పాడైపోయింది, అయ్యో దేవుడు వాగ్దానం చేశాడు ఏదో జరిగిపోద్ది అనుకున్నా కానీ అన్యాయం అయిపోయారని నీ నోటితో నువ్వు పలికే పరిస్థితులు కూడా వచ్చేస్తాయి. అందుచేత ఈ మధ్యకాల వ్యవధిలో చక్కగా నువ్వు ప్రవర్తించడానికి ఒకటి రెండు సూచనలు చెప్తాను, ప్రార్థన చేసుకుందాం. మొదటి సూచన నంబర్ వన్, మొదటిది ఏమిటంటే యాకోబు గారు చేసిన పని. ఏం చేశారు యాకోబు గారు? ప్రస్తుతమందున్న పరిస్థితుల కొరకు ప్రార్థన చేశాడు. అంత గొప్ప వాగ్దానాలు ఉన్నా ఆయన దేనికోసం ప్రార్థన చేశాడు? ప్రస్తుతమందున్న పరిస్థితులు ప్రార్థన చేశాడు. చూడండి, యిర్మీయా గ్రంథంలో మాట చూపిస్తా, అద్భుతమైన మాట. బహుశా పదిహేను నిమిషాలు అయినట్టుంది, ఒక ఐదు నిమిషాలు ముగిస్తాను, చూద్దాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనం.
వారు ఏడ్చుచూ వచ్చెదరు,
వారు ఏడ్చుచు వచ్చెదరు.
వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును.
చాలు. దేవుడు ఈ మధ్యకాల వ్యవధిలో ఏం చేయాలనుకు ఏం చే ఏం చేయాలని చెప్తున్నాడంటే, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళే ముందు ప్రార్థనలో నీ మోకాళ్ళు నల్లబడిపోవాలి, గుర్తుపెట్టుకో. ప్రస్తుత కాలమందున్న ప్రతి పరిస్థితి కొరకు దేవుని నడిపింపు నీకు కలగటానికి ప్రస్తుత కాలమందున్న పరిస్థితుల కోసం నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. అందుకని మీరు బైబిల్లో చూడండి, నెహెమ్యా గ్రంథం అంతా ప్రార్థనల గ్రంథం అంటారు. ఆయన సుదీర్ఘంగా ప్రార్థన చేసింది మొదటి అధ్యాయంలో కనిపిస్తుంది. బహుశా ఆయన నూట ఇరవై రోజులు ప్రార్థన చేశాడని కొందరు బైబిల్ పండితుల అభిప్రాయం. అంతే, కొన్ని దినాలను రాశాడు కానీ లెక్క రాయలేదు. సుదీర్ఘమైన ప్రార్థన చేశాడు. ఎంత ప్రార్థన అంటే రాజు హృదయం చలించి కదిలి తన ఖజానాలో నుండి యెరూషలేము కట్టబట్టు కావలసినంత బంగారం ఇచ్చుటకు, ధనం ఇచ్చుటకు, పనివారిని ఇచ్చుటకు చాలినంత ప్రార్థన చేశాడు. ఆ తర్వాత మీరు చూడండి, స్మాల్ ప్రేయర్, చిన్న ప్రార్థన చేసుకుంటూ ప్రభా ఈ సమయంలో నా చేతులను బలపరచు, ముందుకెళ్తాడు.
ప్రభువా ఈ సమయంలో వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థ చిన్న ప్రార్థన చేస్తాను, ముందుకెళ్తాను. ప్రభువా ఈ సమయంలో నాకు ధైర్యాన్ని ఇవ్వండి, చిన్న ప్రార్థన చేస్తాను, ముందుకెళ్తాను. అలాగా నెహెమ్యా గ్రంథం అంతా ఎనిమిది ప్రార్థనలు ఉంటాయి. ఎన్నండి? ఎనిమిది ప్రార్థనలు. అంటే నడిపింపు కోసం నెహెమ్యా ఏం చేశాడు చెప్పండి? ప్రార్థన చేసుకుంటూ వెళ్ళాడు చక్కగా. కాబట్టి నీ జీవితంలో ప్రేయర్ లైఫ్ ప్రస్తుతం నీకు సుదీర్ఘమైన వాగ్దానాలు ఉండొచ్చు, దర్శనాలు ఉండొచ్చు, ప్రత్యక్షతలు ఉండొచ్చు. ప్రస్తుత కాలమందు నడిపింపు కోసం నీకు సరి అయిన ప్రార్థన ఉండాలి. దేవుడు నిన్ను చక్కగా నడిపిస్తాడు. చూద్దాం, యాకోబు గారు చేసిన ప్రార్థన చూసుకొని ముగించేసుకుందాం. ఆదికాండం గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఆయన చేసిన ప్రార్థన చివరి వచనాలు అంటే ఇరవై ఒకటి, ఇరవై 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 ఒకటి, ఇరవై రెండు.
అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెలుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును.
అప్పుడు యాకోబు నేను తిరిగి చాలు. ఇక్కడ ఈ ఈ మూడు వచనాల్లో నాలుగు ప్రేయర్ పాయింట్స్ ఉన్నాయి. మొట్టమొదటిగా ఆయన చేస్తుంది ఏమిటంటే, నాకు క్షేమము కావాలి. ఎందుక ఎందుకంటే వాళ్ళ మేనమామ ఉన్న ఇల్లు ఆయన తెలియదు, ఆ అడ్రస్సే తెలియదు, వెళ్ళే మార్గంలో ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో తనకు తెలియదు. తాను ప్రస్తుతానికి ఒక ఎడారిలో ఉన్నాడు. ఇంకా సుదీర్ఘమైన ఎడారిని దాటుకుంటూ వెళితేనే హారాన్ వస్తుంది. కాబట్టి మొట్టమొదటి ఆయన ప్రార్థనలో ఆయన అడిగింది ఏమిటంటే, నాకు క్షేమము కావాలి. దేవునికి మహిమ కలుగును కాక. మన జీవితంలో అనుదిన క్షేమం అవసరమైనది. ఇది మన ప్రార్థన పాయింట్గా మారిపోవాలి. రెండవది ఆయన ప్రార్థన చేసింది ఏమిటంటే, నన్ను కాపాడి భద్రపరచాలి. అంటే నా ప్రయాణంలో తోడుగా ఉండి నాకు నీ భద్రతనివ్వాలి. ఏ వ్యక్తులు, శక్తులు, జంతువులు, దారి దోపిడీ వాళ్ళు నా మీద దాడి చేయకుండా నాకు తోడుగా ఉండి నాకు కాపుదలనివ్వాలి. ఇది రెండో ప్రార్థన. మూడవది ఏమిటంటే, నాకు కట్టుకోవటానికి వస్త్రాలు, తినటానికి ఆహారం. ఎంత గొప్ప వాగ్దానాలు ఉన్నాయండి. ఏం చేసే ప్రార్థన చూసారా? ప్రస్తుత కాలం ఇవి అవసరం, గుర్తుపెట్టుకోండి. ప్రభా నక్షత్రాలను ఇచ్చేయండి ప్రభా, సముద్రం దగ్గర ఇసుకరేణులాగా ఇచ్చేయండి ప్రభా, జరగదు.
అర్థమైందా? ఊహల్లో బ్రతకబాక. దేవుని సమయం వచ్చినప్పుడు అది జరుగుతుంది. దేవుడు ఒక మాట ఇచ్చినప్పుడు గుర్తుపెట్టుకో, దానికంటూ ఒక సమయాన్ని నిర్ణయించి ఉంచుతాడు. అప్పుడు దాకా నువ్వు ఎంత ఎంత గోజాడినా ఎంత దొల్లాడినా ఆయన మౌనంగానే ఉంటాడు, చూస్తూ ఉంటాడు అంతే. ఆ టైం వచ్చిందాకా దేవుడు వెయిట్ చేస్తాడు. అందుకే బైబిల్ ఉంది, కాలమును సమయమును తండ్రి తన ఆధీనంలో ఉంచుకోడు. కాబట్టి టైం, దేవునికి సమయం ముఖ్యం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రస్తుత కాలమందున పరిస్థితుల కోసం సరిగా ప్రార్థన చేయటం అలవాటు చేసుకో. ఆ జ్ఞానాన్ని అడుగు దేవుణ్ణి. ఆ జ్ఞానం కూడా కావాలి. కొంతమందికి ఆ జ్ఞానం లేదు, ఒకేసారి పైకి ఎక్కిపోవాలనుకుంటారు, పైకి మళ్ళీ కింద పడతాం. జాగ్రత్త. తర్వాత చివరిగా మొదటిది ఏమిటి? క్షేమం కావాలి. రెండోది మీ తోడు కాపుదల కావాలి. మూడవది వస్త్రములు ఆహారం కావాలి. నాలుగోది ఈయన ప్రార్థనలో ఒక అద్భుతమైన మొక్కుబడి చేసుకున్నాడు. అదేమిటంటే, మీరు నన్ను తిరిగి క్షేమంగా తీసుకొని వస్తే ఇదిగో నేను తలగడగా చేసుకున్న ఈ రాయి మందిరం అవుతుంది, నీవు నాకు ఇచ్చు యావత్తులో పదివ వంతు నీకు చెల్లిస్తాను.
పదవ
హల్లెలూయా. ఇది నాలుగో ప్రార్థన. ఈ ప్రార్థనలో ఏముంది చెప్పండి? మొక్కుబడి ఉంది. నాలుగు రకాల ప్రా నాలుగు రకాలైన పాయింట్స్. ఈ నాలుగు రకాల ప్రార్థనలు చేసి ఆ రాయి నిలబెట్టి నూనె పోసి వెళ్ళిపోయాడు. కరెక్ట్గా ఇరవై సంవత్సరాలు గడిచాయి. ఇరవై సంవత్సరాలు గడిచిన తర్వాత యాకోబు దగ్గరికి దేవుడు వెళ్ళాడు. చప్పట్లు కొట్టేశారు, కనపరచండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యాకోబు దగ్గరికి దేవుడు వెళ్ళాడు. ఎందుకో తెలుసా? తన ప్రార్థన సంపూర్ణంగా నెరవేర్చేశాడు దేవుడు. తాను ఏదైతే ప్రార్థన చేసుకున్నాడో ఆ నాలుగు ప్రేయర్ పాయింట్స్ విషయంలో దేవుడు కార్యాలు జరిగించేశాడు. టైం అయిపోయింది. తను ప్రార్థన చేసిన తను ప్రార్థన చేసిన నెరవేరడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఇరవై సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత దేవుడు తనతో మాట్లాడటం ప్రారంభించాడు. చూడండి ఒక మాట, ఆది కాండము గ్రంథము ముప్పైవ అధ్యాయము, ఆది కాండము గ్రంథము ముప్పైవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. అప్పుడు ఆయన నీ కన్నులెత్తి చూడుము, పదకొండు నుంచి, మరియు దేవుని దూత యాకోబు అని నన్ను పిలవగా చిత్తం ప్రభు అని చెప్పి తిని. అప్పుడు ఆయన నీ కన్నులెత్తి చూడుము, గొర్రెలు దాటుతున్న పొట్టేళ్ళన్నీ చారలైన పొడలైన మచ్చలైన గలవి, ఏలయనగా లాబాను నీకు చేయించినది యావత్తు నేను చూచి తిని, నీవెక్కడ స్తంభం మీద నూనె పోసిదివో, ఎక్కడ నాకు మొక్కుబడి చేసిదివో ఆ బేతేలు దేవుడను నేనే.
అక్కడ నా
ఇప్పుడు నీవు లేచి ఈ దేశం నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశంలో తిరిగి వెళ్ళమని నాతో చెప్పాను. స్తోత్రం, హల్లెలూయా. చూసారా, ఇప్పుడు ఆ ప్రార్థన ఎంతగా మార్చేసిందంటే దేవుడే స్వయంగా యాకోబు దగ్గరికి వెళ్ళిపోయాడు. మొత్తం వచ్చేసింది. దేవుడు యాకోబుకి క్షేమం ఇచ్చాడు. తన మేనమామ ఇంటికి తీసుకెళ్ళాడు. అక్కడ కుటుంబంలో ఒకటిగా చేశాడు, వివాహం చేశాడు, పిల్లలు పుట్టారు, మందలు వచ్చేసింది, విస్తారమైన సంపద వచ్చేసింది. ఇప్పుడు చివరిగా తన మొక్కుబడి నెరవేర్చుకోవలసిన సమయం వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. మీలో ఎవరైనా మొక్కుబడి మర్చిపోయారా? మొక్కుకొని మర్చిపోయారా అన్న నమ్మకంగా ఉన్న మొక్కుబడి విషయంలో మొక్కుబడి నెరవేర్చే సమయానికి దేవుడు దర్శిస్తాడు. కాబట్టి యాకోబు గారిని దేవుడు దర్శించాడు. యాకోబు గారు తిరిగి బయలుదేరి వచ్చేసాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. మనం బైబిల్లో చూస్తే ఏమండి, విస్తారమైన జనాంగం, ఆకాశ నక్షత్రాల్లాగా సముద్ర ఇసుక రేణువులాగా దేవుడు ప్రజలను అభివృద్ధిపరిచాడు. ఐగుప్తు నుంచి బయలుదేరేటప్పుడు ఐగుప్తుకి వెళ్ళింది డెబ్బై మంది, బయలుదేరేటప్పుడు ఆరు లక్షల పాదాచారులు, అంటే నడవగలిగిన వారు ఆరు లక్షల మంది, నడవలేని వారు వృద్ధులు, పిల్లలు, ఎన్ని లక్షల మంది ఉంటారు, ఇరవై లక్షల మంది ప్రజలైపోయారు. దేవుడు వాగ్దానం నెరవేర్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, అప్పుడు ఆ వాగ్దానం నెరవేర్పు వచ్చేసరికి యాకోబు గారు లేరు. ఆయన ఆల్రెడీ కనాను తీసుకెళ్ళి సమాధి చేసేసారు. అంటే ఆ వాగ్దానం నెరవేరేసరికి ఆయన లేడు. అర్థమైందండి? కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడు నువ్వు సజీవుడిగా ఉండగానే. కొన్నిసార్లు నీ పిల్లల కాలంలో, కానీ ప్రస్తుతం నువ్వు ఎలా వెళ్తున్నావో చూసుకో. ప్రార్థన. ప్రస్తుత కాలంలో ఏం చేయాలి చెప్పండి? దేవుని నడిపింపు కోసం ప్రార్థన. రెండవది ఏంటంటే పరిశుద్ధత. ఈ రెండింటిని సమపాళ్ళుగా నీ జీవితంలో తీసుకువెళ్ళగలిగితే ప్రస్తుత కాలం ముందు దేవుని నడిపింపు ఉంటుంది, అత్యధికమైన విజయం వస్తుంది, నీ ప్రార్థనకు దేవుడు జవాబులు ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.